Hi friends, welcome back to my channel Judson Daring Woman. So ఇప్పుడు నేనేం చేస్తున్నానంటే ఇలా చూడండి, ఇది వచ్చేసి గోధుమ పిండి అండ్ మొక్కజొన్న పిండి, ఇలా రెండు రకాలు నేను కలిపాను. అది మీకు చివరిలో కనిపిస్తుందో లేదో. సో అది ఒకవైపు అంటే పావు మొక్కజొన్న పిండి, అలాగే ముక్కాలు గోధుమ పిండి అనమాట. సో ఇలా తీసుకొని దీంట్లో కొంచెం ఉప్పు, కొద్దిగా ఆయిల్ కలుపుకొని ముందు పిండి అంతటికి ఆయిల్ పట్టేటట్టు కలుపుకుందాము. కలుపుకున్న తర్వాత అప్పుడు పిండి మొత్తానికి కూడా ఆయిల్ పట్టిన తర్వాత వాటర్ వేసుకొని రొట్టె చేసుకుందాం. సరే, ఇలా ఎందుకు చేస్తున్నా అంటే కొంచెం ఫైబర్ కంటెంట్ అనేది ఎక్కువగా ఉండడం కోసం నేను రొట్టెని ఇలా ప్రిపేర్ చేస్తున్నాను. తర్వాత డైరెక్ట్గా గోధుమ తినే వాళ్ళకి కొంచెం మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయి. సో అలా లేకుండా ఇలా కొంచెం మొక్కజొన్న పిండి ఇలా కలుపుకుంటే టేస్ట్ బాగుంటుంది. అలాగే అలాంటి పెయిన్స్ ఏమన్నా ఉన్నా కూడా రాకుండా ఉంటాయి.
మొక్కజొన్న పిండి అనగానే మామూలుగా మనం షాప్లో కార్న్ఫ్లోర్ అని అడుగుతాం. కార్న్ఫ్లోర్ అని అడగగానే కార్న్ స్టార్చ్ ఇస్తారు వాళ్ళు. కానీ అది మనకి ఇక్కడ యూజ్ అవ్వదు. మనకు కావాల్సింది కేవలం ప్యూర్ మొక్కజొన్నల్ని మనం తీసుకెళ్ళి మిల్లు పట్టించుకోవాలి. ఆ మిల్లు పట్టించుకునేటప్పుడు కొద్దిగా ఉప్పేసి పట్టించుకోవాలి, ఎందుకంటే పిండి నిల్వ ఉండాలి కదా, అందుకోసం అని చెప్పి అలా నేను పట్టించుకున్న మొక్కజొన్న పిండి అనమాట. అది టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. కార్న్ఫ్లోర్లో ఆ టేస్ట్ ఉండదన్నమాట. ఎప్పుడైనా చూడండి, మనకి రొట్టె అనేది స్మూత్గా బాగా పొంగాలి, బాగా మెత్తగా రావాలి అంటే అది కేవలం మనం కలిపే విధానంలో ఉంటుందే తప్ప పిండిలో కాదు. పిండి మంచిదై ఉండాలి, కానీ మనం కలిపే విధానం మాత్రం ఇంకా బాగుండాలి. సో ఇలా మేమైతే మాత్రం పిండి కలపడానికి ఎక్కువ టైం కేటాయిస్తాము. ఇప్పుడు ఆ పిండి నానేలోపు నేనైతే మటన్ కర్రీ ప్రిపేర్ చేస్తున్నాను ఇక్కడ. సో అది కూడా చూసేద్దాం.
ఇలా వంట చేస్తూ ఉంటే నాకు ఒక పాట గుర్తొచ్చిందండి. అది ఏ మూవీలోదో నాకు కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మల్లె తీగ వంటిది మగువ జీవితం, మల్లె తీగ వంటిది మగువ జీవితం, చల్లని పందిరి ఉంటే అల్లుకుపోయేను అల్లుకుపోయేను, మల్లె తీగ వంటిది మగువ జీవితం, ఈ పాట స్త్రీలకి మంచి ఆదర్శప్రాయం అండి. ఎందుకంటే ఈ పాటలో ఉన్నటువంటి భావం చాలా గొప్పగా ఉంటుంది. స్త్రీ ఒక చిన్న పిల్లలాగా ఆడుతూ గెంతుతూ ఎంతో ఆనందంగా ఉంటుంది. అలాగే యుక్త వయసు వచ్చి పెళ్లి చేయగానే ఒక భార్యగా తన బాధ్యత చాలా అద్భుతంగా చేస్తుంది. అలాగే పిల్లలు పుట్టాక తల్లిగా తను ఒక మంచి గురువయ్యి పిల్లలకి అన్నీ నేర్పిస్తుంది. అలాగే వృద్ధాప్యంలో తన పిల్లలకి, మనవళ్ళకి, అందరికీ కూడా ఒక ఆదర్శవంతమైన స్త్రీగా నిలిచిపోతుందన్నమాట. సో ఇట్లా ఒక స్త్రీమూర్తిని గురించి వర్ణించేదే ఆ పాట అన్నమాట. ఆ పాట వింటుంటే చాలా బాగా అనిపిస్తుంది. నేను అప్పుడప్పుడు వంట చేసేటప్పుడు ఇలా పాత పాటలన్నీ పాడుకుంటూ వంట చేసుకుంటూ ఉంటాను. అయితే ఈ పాట ఈరోజు ఎందుకు గుర్తొచ్చిందంటే అది కూడా చెప్తాను. మనం చిన్నప్పుడు మన ఇంట్లో పెరుగుతున్నప్పుడు అమ్మ, నాన్న, మన ఇంట్లో అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు మనల్ని ఎంతో గారాబంగా చూసుకుంటూ ఆప్యాయంగా అందరూ మన చుట్టూ ఉంటారు. అసలు మనకి కష్టం అనేదే తెలియదు అనమాట. అయితే చాలామంది ఆడవాళ్ళు మ్యారేజ్ అయ్యే ముందు ఆలోచించుకుంటూ ఉంటారనమాట. ఏమని, మనం పుట్టింట్లో ఇంత బాగున్నాం, ఇంత ఆనందంగా ఉన్నాం, ఇంత స్వేచ్ఛగా పెరిగాము, అది పెళ్ళయ్యాక భర్త దగ్గరికి వెళ్ళాక మనకి ఇంతే స్వేచ్ఛ, ఇంతే ప్రేమ అనురాగాలు మనకు దక్కుతాయో లేదో అని చెప్పి చాలా ఆలోచిస్తుంటారు. అయితే చాలామంది స్త్రీలకి ఆ అదృష్టం అనేది ఉండదు. ఎందుకంటే అత్తింటికి వెళ్ళంగానే అత్త తల్లిలా కాకుండా అత్తలా చూస్తుంది, లేదా కోడలు అత్తని అత్తలా కాకుండా, సారీ, తల్లిలా కాకుండా అత్తలా చూస్తుంది. సో ఇట్లా ఒకే ఒక భేదభావం అన్నమాట ఉండడం వల్ల కొంతమందికి అదృష్టం ఉండదు. కొంతమంది అత్తలు కోడళ్ళని చాలా బాగా చూసుకుంటారు కూతుర్లలాగా. అలాగే కోడళ్ళు కూడా అత్తల్ని తల్లిలా భావించి చూసుకుంటుంటారు. అయితే మా ఫ్యామిలీస్లో మాకు అత్త వేధింపులు, కోడల సాధింపులు అనేవి చాలా తక్కువ అన్నమాట. నేను అవన్నీ తక్కువ చూస్తూ పెరిగాను. అయితే నేను మ్యారేజ్ చేసుకునేటప్పుడు నేను ఇంట్లో ఒక్క కుమార్తెనే. అయితే మా ఇంటికి ఎట్లాగూ ఇల్లరికం వచ్చేవాళ్ళు అంటే ఈ రోజుల్లో తక్కువ కాబట్టి, సో ఎట్లాగూ ఇల్లరికం రాకపోయినా మనం పెళ్లి చేసుకొని వెళ్ళిపోయిన తర్వాత నా భర్త నా తల్లిదండ్రులకు అవసరమైనప్పుడు నన్ను వాళ్ళ అవసాన దశలో వాళ్ళ దగ్గర ఉంచితే చాలు అనుకున్నాను. అయితే దేవుని యొక్క రాత అనేది నా విషయంలో చాలా బాగుంది అనిపించింది. అంటే ఇప్పటి వరకు పర్వాలేదండి, మా వారు నన్ను బాగా చూసుకుంటారు. అంతేకాదు నా పేరెంట్స్ని కూడా అలా చూసుకోబట్టే మా అమ్మ మా పప్ప వాళ్ళ చివరి దశలో కూడా వాళ్ళు చాలా హ్యాపీగా ఉన్నారు. అంటే నాకు పెళ్ళయ్యి 9 సంవత్సరాలు అవుతుంటే ఈ 9 ఏళ్లలో 8 సంవత్సరాలు నేను వాళ్ళ దగ్గరే ఉన్నాను. సో తర్వాత బాబు పుట్టిన తర్వాత బాబు చదువుల విషయమై నేను ఒంగోలు వచ్చాను, లేదంటే అక్కడే ఉండుండేదాన్ని. కానీ ఈ మధ్య అనుకోకుండా సడన్గా పప్ప కూడా దేవుని పిలుపుని అందుకొని వెళ్ళిపోయాడు. అయితే మా పప్ప వెళ్ళిపోయిన తర్వాత యాక్చువల్గా నేను చాలా డిప్రెషన్లోకి వెళ్ళిపోయి ఉండేదాన్ని. కానీ నాకు ఆ ఫీలింగ్ అనేది కలగలేదు. మా పప్ప నా నుంచి దూరమైన నా భర్త రూపంలో నా పక్కనే ఉన్నాడు, నాకు ధైర్యం చెప్తున్నాడు అనిపించింది. ఎందుకంటే ప్రతి విషయంలో తన తన యొక్క ప్రేమానురాగాలు నాకు అట్లానే అనిపిస్తాయి. మా అమ్మ మా నాన్న నాకు గుర్తొస్తూ ఉంటారనమాట. అంటే తను చూసుకుంటే నాకు అలా అనిపిస్తుంది. సో నన్ను ఎప్పుడు కూడా మనసు కష్టపెట్టడు, అస్సలు ఏ విషయంలో కూడా నన్ను వెటకారం చేయడం కానీ, లేదంటే నీకేం తెలుసు అని మాట్లాడటం కానీ, ఇట్లాంటి చిన్న చిన్నవేనండి భార్యాభర్తల మధ్య భేదభావాలు వచ్చేది. అయితే అలాంటి పరిస్థితి ఎప్పుడూ రాలేదన్నమాట. సో ఆ విషయంలో నాకేమీ లేకపోయినా కూడా, అంటే నాకు ఆస్తి, అంతస్తు, ఐశ్వర్యం, అందం ఇవన్నీ కూడా లేకపోయినా కానీ నాకు ఒక మంచి భర్త ఉన్నాడు, ఇది చాలు, ఇదే కోటాను కోట్ల ఆస్తి అనిపిస్తుంది అనమాట. సో అందుకోసం అని చెప్పి ఆ యొక్క ఆ మంచి విషయాలను అలా తలుచుకుంటూ నేను ఈ పాట పాడుకుంటూ ఇలా వంట చేసుకుంటూ ఉన్నాను. ఇదండి నా స్టోరీ. అయితే మీకు బోర్ కొట్టింది అనుకుంటున్నాను. సో ఎనీవే, అయితే ఇప్పుడు ఈ వంట కంప్లీట్ అయిపోయే లోపు నేను ఇందాక కలిపి పెట్టుకున్న పిండిని ఇప్పుడు నేను చపాతీ చేస్తాను. మా అక్క కూతురు ఉందన్నమాట, తను నేను చపాతీ చేసేటప్పుడు ఖచ్చితంగా వచ్చి చూస్తుంది. ఎందుకంటే నేను ఇలా రౌండ్ తిప్పుతూ చేస్తానన్నమాట, అందుకోసం అని చెప్పి అది చూడటానికి వస్తుంది. సో నేను ఇక్కడ టిష్యూ పేపర్లో కొత్తిమీర, కరివేపాకు అవన్నీ పెట్టుకున్నాను. ఇవి ఎన్ని రోజులైనా ఇలా ఫ్రిడ్జ్లో ఫ్రెష్గా ఉంటాయి. ఇలా పెట్టుకుంటే ఆ టిష్యూ పేపర్ ఆ ఈమిరినంతా పీల్ చేస్తూ ఉంటుంది కాబట్టి ఆకు ఎప్పటికప్పుడు ఫ్రెష్గా ఉంటుంది. సరే, ఇప్పుడు కర్రీ అయిపోయేలోపు మనం చపాతీ అయితే స్టార్ట్ చేసేద్దాం. సో చూడండి నేను ఎలా చపాతీ చేస్తానో. సో మా అమ్మాయి ఎందుకు నన్ను అలా చూస్తుందో మీకు ఇప్పుడు అర్థమవుతుంది. అంటే నేను చపాతీ చేసేటప్పుడు ఇక దాన్ని తిప్పి వేయను అనమాట, ఆ రోలర్తోనే దాన్ని రౌండ్గా తిప్పేస్తాను అనమాట. అదొక టాలెంట్. ఇది చాలామందిలో ఉంటుంది, కానీ వాళ్ళు వాళ్ళు గమనించుకోరో లేకపోతే వాళ్ళని ఎవరు గమనించరో తెలీదు. సో ఇది నా ఒక్కదాని టాలెంట్ ఏం కాదు, చాలామందికి వచ్చండి ఇలా. సో ఇలా అనమాట. ఇలా నేను రౌండ్గా దాన్ని తిప్పి వేయకుండా ఇలా చేసుకుంటాను. సో నేను ఇలా చేయడం మా అక్క కూతురికి భలే నచ్చుతుంది. అందుకని నేను ఎప్పుడు చపాతీలు చేస్తున్నా పిన్ని నువ్వు ఖచ్చితంగా నన్ను పిలువు అంటుంది. ఇప్పుడైతే నేను ఒంగోలులో ఉన్నా కదా, తను పిలవలేను. అయితే తను కూడా గుర్తొచ్చింది నాకు ఈరోజు, తను ఏం చేస్తుందో ఏంటో అని. సో ఇదండి. ఇప్పుడు మనకి కర్రీ అయితే పక్కన అయిపోయింది. మనకి ఎంత పక్కన మసిగుడ్డున్నా ఫ్లక్కర్ ఉన్నా ఎన్ని ఉన్నా మనం అలా చేత్తో కాల్చుకుంటూ మూత తీయడమే ఆడవాళ్ళకి ఆనందం. అదొక ఏమంటారు అడ్వెంచర్ అనుకోవచ్చు అనమాట. సో చేతులు కాలుతున్నా అలా మూతలు తీసేస్తాం మనము. సో ఇదండి లాస్ట్ గరం మసాలా పొడి వేసేసి నేనైతే తీసేస్తున్నాను. సో ఈరోజు ఇలా ఈ చపాతీ ఇలా కర్రీ నేను చేశాను. అయితే ఈ మధ్యకాలంలో నేను కొంచెం కర్రీస్ బాగానే నేర్చుకున్నానులేండి, అందుకే బాగా చేస్తున్నాను. అయితే ఎంత చేసినా కూడా మా ఇంటి యజమానికి పెట్టే ముందు ఖచ్చితంగా నేనైతే టేస్ట్ చూసే పెడతానండి. ఎందుకంటే అది బాగుంది బాగాలేదని ముందు చూసుకొని ఆ తర్వాత దాంట్లో ఏమైనా అంటే లోపాలున్నా ఏదన్నా ఉన్నా ఏం తగ్గింది ఏంటని చూసుకొని సరి చేసుకొని తను వచ్చేసరికి రుచికరంగా వండి తన ముందు పెట్టి బాగా శ్రద్ధగా కూర్చొని వడ్డిస్తానన్నమాట. ఇది నాకు ఒక అలవాటు. తర్వాత ఇంకోటి ఏంటంటే భార్యాభర్తల విషయంలో చాలామంది ఆడవాళ్ళు ఏదో వడ్డించేసి పక్కకి వెళ్ళిపోతారు, లేదంటే టీవీ చూసుకుంటూ కూర్చుంటారు, ఇంకా లేదంటే మొబైల్ ఎదురుగా పెట్టుకుంటారు. సో ఇలా కాకుండా మనం వడ్డించి వాళ్ళు ఎదురుగా కూర్చొని వాళ్ళు తింటున్నారా లేదా, ఎంత తింటున్నారు, ఇంకా తినాలి బాగుండాలి అని చెప్పి మనం ఎదురుగా కూర్చొని మరీ వాళ్ళకి కొసరు కొసరు వడ్డిస్తూ ఏదో ఒకటి మంచి విషయాలను డిస్కషన్ పెట్టుకొని ఇద్దరు మాట్లాడుకుంటూ, అలాగే పిల్లలతో కూడా మాట్లాడుకుంటూ అలా తింటూ ఉంటే వాళ్ళు కూడా సంతోషంగా తిని తృప్తిగా ఉంటారు. అలాగే మన విషయంలో చాలా హ్యాపీగా మనల్ని చూసుకుంటారనమాట. సో ఇదన్నమాట విషయము.
ఓకే ఫ్రెండ్స్, నేను చేసినటువంటి చపాతీ అండ్ కర్రీ ఎలా ఉందో ఫస్ట్ నేను టేస్ట్ చూసాకే నా ఇంటి యజమానికి నేను పెడతాను. సో అందుకే నేను ఇప్పుడు వేసుకున్నాను, చూడండి ఎలా ఉంది. సో ఇదన్నమాట. సో ఇప్పుడు ఎలా ఉంది అనేది నేను టేస్ట్ చేస్తాను. ఎందుకంటే ఏదన్నా రిపేర్లు వచ్చినాయి అనుకోండి, సో అప్పుడు మనం చేయొచ్చు కదా, దాన్ని మళ్ళీ రిపేర్ చేయొచ్చు కదా, అందుకనమాట. అసలు బాగాలేదనుకో మళ్ళీ ఏదో ఒకటి చేసి మార్చి చేయొచ్చు.
బాగుంది. అమ్మయ్య, ఇంకే రిపేర్లు చేయాల్సిన అవసరం లేదు, సూపర్ కుదిరింది. సో చూసారా, తలుచుకుంటుంటేనే మెసేజ్ వచ్చింది, వంట కంప్లీట్ అయిందా వచ్చేదా అని. సో ఇదండి ఇవాల్టి వీడియో. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. Okay, bye.